ఇంత ఇంత గట్కేసు, ఆ గంజి వంచిన గంజి పోసు, కలుపుకొని తాగి అవతల తిరిగేస్తారు పొద్దుగా పొద్దుకి.
మరి చికెన్ చికెన్ మటన్ ఎప్పుడెప్పుడు తెచ్చుకుంటుండే?
ఆరేడు ఎప్పుడైతే అప్పుడే. మా మామ ఊరికే తెచ్చి అందరు ఎరుకున్నోళ్ళు బోటి అంటే తలకాయ అంటే వాటికి ఇస్తారు అప్పుడు. ఏ ఇప్పటి ఒక పొద్దులు అవి అన్నట్టు ఏం లేకుండా అప్పుడు.
ఆయిల్ మాత్రం కొంచెమే.
కొంచెమే ఆయిల్. మరి అప్పుడే కూర కమ్మ. బెండకాయ ఇప్పుడు ఫ్రై చేస్తారు కదా, మా అత్తనైతే ఇట్లా కొన్ని నీళ్ళు పోసు జుర్రుమాను ఎంత కమ్మగా ఉండును.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెండకాయలు ఇప్పుడు ఫ్రై చేయబట్టి అప్పుడు వాటర్ పోతురు అన్నట్టు.
ఫ్రై చేస్తుండే.
అది ఎంత కమ్మగా ఉండు.
హ్మ్.
నేను తిన్నా కదా.
జుర్రుమంటది మింగకుండా నవలకున్నది అదే.
హ్మ్.
మళ్ళీ అప్పుడు ఈ బెండకాయలు కావు, తెల్లగుండు గింతే ఉండు.
హ్మ్.
అప్పుడు కథలే పెడితే
అప్పుడు మరి అట్లయినా కమ్మగా ఉండు.
అప్పుడు ఆ ఎనిమిది మందికి నెలకెంత నూనె సరిపోతుండే?
గదే నేను చెప్తాను కదా, అడ్డిసేరు తా అర్ధ కిలోకు ఎంత అది అంత ఎక్కువ,
అడ్డి సేరంటే? అర్ధ అంటే లీటర్‌కి తక్కువనే అన్నట్టు.
లీటర్ తక్కువనే, లీటరు లీటర్ కూడా కాదు అది, కిలో కూడా కాదు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని కావాలి?
అయ్యో ఒక్కొక్క ఇంటికే నాలుగు
పాకెట్లేనా
నాలుగు ప్యాకెట్లు వస్తున్నాయి ఒక్కొక్క ఇంటికి.
నాలుగు ఐదు ఇంకా
నాలుగు అంటే ఐదు అంటే ఏంది? మళ్ళీ అది రుచి ఉంటుందా?
నీళ్ళ లెక్కనేనా.
రుచి ఉంటుందా?
అన్నీ కల్తీ కల్తీ అన్నట్టు.
ఇప్పుడు ఈ నూనెలో నాలుగైదు తీర్లు కలుపుతుంది మా రాజు అంటాడు, అమ్మ నాలుగైదు తీర్లు కలుపుతుంది నూనె మంచిగా అని ఇంత పోసుకుంటాను అనుకుంటాను అంటాను.
హ్మ్. అందుకే ఇప్పుడు కొంతమంది పట్టించుకుంటుర్రన్నట్టు. ఆహ్, నూనె నూనె పల్లీలు తెచ్చుకొని.
పట్టి పట్టించుకుంటాను.
అట్లనే నయమే మరిగ.
మావాడు మా అంటాడు తెచ్చి పట్టిస్తాను.
పల్లీలు తెచ్చుకొని పట్టించుకోవాలి. ఒకటే నిద్ర ఉంటుంది ఇక, కల్తీ ఉండదు అందులో.
కలుతుంది.
అందుకే మరి ఇప్పుడు మంచిగా గట్ అప్పుడు ఆయిల్ తక్కువ తినేటోళ్ళని ఇప్పుడు
ఇంకా తిన్నప్పటికీ ఇప్పుడు ఏంటున్నాం. ఇప్పటి వాళ్ళు ఏంటి ఏంది బిడ్డ ముప్పై ఏళ్ళకే నాకు ఇవి నొచ్చి ఇవి నొచ్చి అంటాడు.
ఇప్పుడు మా వాడు అంటలేడు నొత్తనే నడుము నొస్తుంది అందరూ అంటున్నారు.
హ్మ్.
ఏ ఇప్పుడు తిండి బట్టి తిండి
మళ్ళీ పొద్దుగాల గట్టుకు పోతే గట్కి ఇసురుదుము మేము అందరం కలిసి ఎసరు పెట్టి గట్కిసురుదుము గట్కే ఇసురుదుము.
హ్మ్. హ్మ్.
పిండి ఇసురుకునే కట్టుకేసురుడే.
హ్మ్.
మేము కూడా మా అమ్మ ఇంటికాడ మా అమ్మ
ఇక ఆ ఎసరు వచ్చేవరకు ఈ గట్కిసిరి జల్లెడ పట్టి ఆ ఎసరు తడపాలి, నీళ్ళు పెట్టి జర తడిపి పోసి కలపాలి.
పోయాలి.
ఈ గట్టు కుడికినాక మా మామను మనిషి కింద తాగుండ్రి బిడ్డ తాగుండ్రి అని అందరినీ చెప్పుకోవడం.
హ్మ్. టిఫిన్‌లు లేవు పొద్దున.
ఇంకా టిఫిన్లు
ఆ!
టిఫిన్లు అట అప్పుడు చాయ్ ఏరకలే.
ఎక్కువ టిఫిన్ల కాడికి
మేము గీంట్లోకి వచ్చినాక ఎన్నో దొరకు.
మల్లేశం తాత కూడా కట్టుక తాగి స్కూల్కు ఇంట్లో బడి
స్కూల్‌కి టీచర్ అయ్యో!
చదువుకుండు.
చదువుకున్నా.
గట్క గట్క పోతే కలుపుకొని తాగిపోవు. మళ్ళీ సరి చేస్తే సరి చేసి పోతుంది. కొంచెం పెట్టు పోయేదాకా మొఖం వేసు మల్లేశం తాత అప్పుడు వేరే
నీళ్ళు పోసుకొని తాగితే గట్క ఎంత కమ్మగా ఉండు,
హ్మ్.
అంత కమ్మగా ఉండు. ఇప్పుడు అమ్మో పద్దాక మందేసి పండి అప్పుడు మంది వేయలేరు.
హ్మ్.
మందు లేదు అప్పుడు.
గదే మందు అంటే ఇప్పుడు పందులు తిరగకపోనా గదే పెంట ఎత్తు పొలాలలో వరికి గదే ఎత్తురు, అది గదే.
అది గదే పెంట గదే పొత్తురు పొలాలల్లో ఎరువు ఎక్కడ అప్పుడు ఇక మిల్లేదే ఇక.
న్యాచురల్ ఎరువులు అన్నట్టు ఇగ.
ఇప్పుడు అదనే ఇప్పుడు అప్పుడు ఆ కాలంలో వస్తేనే కూరగాయలు.
కంపోస్ట్ ఎరువు.
ఇప్పుడు ఎప్పుడు అప్పుడు రానబట్టి టమాటాలు రాబట్టి అన్ని రాబట్టి.
రావట్టి అప్పుడు ఏడ ఏడాదికి ఒక పారి అన్నట్టు.
అప్పుడు ఏడాదికి పరి కూరగాయలు అన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా మూట కొట్టేది, అప్పుడు మూటలే
అంటే ఎరువు కల్తీ ఎరువు ఎరువులు అవి ఇవి వేసి పండించుడే.
పండిస్తారు.
అన్నీ
మళ్ళీ నీళ్ళు బటన్ ఎత్తే వచ్చి కరెంట్ ఆయ్.
మళ్ళా జనం ఇప్పుడు ఎంతగానో ఉన్నది. అప్పుడు ఉన్నదా గింత జనం? మా అప్పుడు పది మందిని కన్నా కానీ గింత జనం లేదు. ఇప్పుడు జనం పుచ్చిపోతుంది. సిద్దిపేట గింతగానం ఉండిరా.
జాగలేక అట్లా అంతరాలు అంతరాలు కట్టబట్టారు జాగలేక. ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అందులో?
ఉన్నాయి
లేవా?
ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి.
ఒక్క కుటుంబం ఉండేది, కొంతమంది ఉన్నారు అందులో.
ఏం చాలుతుంది ఇప్పుడు?
జా జాగ పెరుగుతుందా మరి?
పదిహేను పదిహే పది పన్నెండు ఫ్లోర్లు అది.
కాదు, ఎంత పండించినా ఏం చాలుతుంది ఈ జనానికి? వాళ్ళ పొరుగు వాళ్ళు వచ్చి ఈడనే ఉండబట్టి ఆ షాపులు చేయంగా ఇన్ని జీతాలు వండుకుంటే
ఇక మనం పోయేటోళ్ళు మనం పోతున్నాం, అక్కడ వాళ్ళు వచ్చేటోళ్ళు వాళ్ళు.
గదే అంటాను, చెప్తాను.
మనం పోతలేము బతకట్లేదు.
హ్మ్.
అక్కడ అంటే.
అవ్వ అప్పుడు రాజు.
హ్మ్.